అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి ధ్యానానికి కూడా ఏర్పాటు చేసుకున్నారా? క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేద్దాం. ఆ dhyanam యొక్క పూర్తి ఫలితాలు పొందే దిశగా ముందుకెళ్దాం. ఓకే, ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం, dhyanam చేయకుండా ఉన్న సమయంలో కూడా మన లోపల కొన్ని అనుభూతులు ఎందుకు కలుగుతాయి, దాని గురించి మాట్లాడుకుందాం. మనం సాక్షిగా మన లోపలికి వచ్చి బయటకు వెళ్తూ ఉన్న ఆ శ్వాస యొక్క స్పర్శని సాక్షిగా గమనిస్తూ ఉంటే మన లోపలికి ఆ విశ్వశక్తి ప్రవాహం ఆటోమేటిక్గా రావటం మొదలైపోతుంది. ఎప్పుడైతే ఆ ప్రవాహం లోపలికి వస్తూ ఉంటుందో, లోపల నిండిపోతూ ఉంటుందో, మనకి కొన్ని అనుభూతులు కలుగుతూ ఉంటాయి. మరి ఈ అనుభూతులు ఎట్లా ఉంటాయి? విశ్వశక్తి ప్రవాహం లోపలికి వచ్చేటప్పుడు తెలియటం, ఇంకా కొన్ని అనుభూతుల్లో కొన్ని ఈ నుదురు భాగంలో కదిలించినట్లుగా, లాగినట్లుగా, అదురుతున్నట్లుగా అది ఉత్తేజితం అవటం, ఇట్లా కొన్ని అనుభూతులు మనకు వస్తూ ఉంటాయి. ఈ అనుభూతులు వచ్చేటప్పుడు ధ్యానంలో ఉన్నప్పుడైతే మనకి ఏదో జరుగుతోంది, పర్ఫెక్ట్గా ఉంది, నేను ఏదో చేస్తున్నాను అని సంతోషపడిపోతూ ఉంటాం. నాకు దీని ద్వారా ఏదో అందుతోంది అని చెప్పని మానసికంగా సంతోషపడిపోతూ దాన్ని కొంచెం ఎంజాయ్ చేస్తూ ఇంకొంచెం ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాం. మరి అదే ఏ సాధన చేయకుండా ఖాళీగా కూర్చున్నప్పుడు కూడా ఈ విశ్వశక్తి రావటం, లేదా ఈ నుదురు భాగంలో లాగుతూ ఉండటం, అదే గుంజుతున్నట్లుగా అనిపించటం, ఆ కదలికలు రావటం, ఫ్యాన్ వేసి ఉన్నా కూడా ఆ గాలి కూడా అంత మేరే ఆ పైన రెపరెపలాడుతూ తగులుతున్నట్లుగా ఆ ప్రదేశం వరకు ఉన్న ప్లేసే సున్నితం అయిపోయిందా ఏంటి, పలచబడిపోయిందా ఏంటి, నాకు ఎక్కడే గాలి తగులుతుంది ఏంటి అనిపించేలాగా అనిపించటం, వాళ్ళతో అట్లా చూస్తూ బయట ప్రపంచాన్ని అట్లా చూస్తూ ఉన్నప్పుడే ఆ లోపల కదలికలు రావటం, అరే ఇదేంటి నేను కళ్ళు మూసుకొని కూర్చొని సాధన చేయట్లేదు కదా, నాకు ఇప్పుడు అనుభూతి వస్తుంది ఏంటి అని చెప్పని ఆలోచనలు బిగినైపోతాయి. దీని గురించి తెలుసుంటే దాన్ని హ్యాపీగా గమనిస్తూ ఉంటాం, తెలియకపోతే అనుమానాలు భయాలు మొదలవుతాయి. ఇక్కడ ఏం జరుగుతుంది? ధ్యాన సాధనకి కాళ్ళు క్రాస్ చేయటం, వేళల్లో వేలు పెట్టేసుకోవటం, కళ్ళు మూసుకోవటం, ఇదంతా కూడా భంగిమ అంటే ఆసనం.
శ్వాసని గమనించటం, ఇది ధ్యాన విధానం. ఈ రెండింటిని ఎప్పుడైతే ఆచరణలో పెట్టామో, ధ్యానం అంటే స్థితి, ఆ స్థితికి మనం చేరతాం. ఎప్పుడైతే శ్వాస నిదానం అవటం, ఎనర్జీస్ రావటం, ఇది అక్కడ ఆ స్థితికి చేరతాం. ఇక్కడ విడిగా కూర్చున్నప్పుడు కూడా మనకి ఆ స్థితి అనేది వచ్చిందని అర్థం. ధ్యాన స్థితి అనేది ఇక్కడ ఖాళీగా కళ్ళు తెరిచి కూర్చున్నప్పుడే వచ్చింది అని అర్థం. ఈ స్థితి వచ్చినప్పుడు కూడా మనం ఇట్లా చూస్తూ మాట్లాడుతూనే ఉంటాం, తెలియకుండానే ఆ నుదురు భాగంలో కదలికలు వస్తూ ఉంటాయి. లోపల కొంచెం ఇట్లా జర్కిచ్చినట్లుగా, ఎట్లా ఇట్లా కదిలినట్లుగా, ఆ గాలి తగిలినా కూడా ఆ కొద్ది మేరే తగులుతూ అట్లా అట్లా కదిలిందా అన్నట్టుగా, అరే అదేంటి ఒక చక్కలు గిలిగి పెట్టిన ఫీలింగ్ లాగా అక్కడ వరకే అనిపిస్తూ ఉంటుంది. ఈ అనుభూతులన్నీ తెలుస్తూ ఉంటాయి. ఆ సమయంలో ధ్యాన స్థితి అనేది వచ్చింది అని అర్థం. ధ్యాన సాధన ఆసనం వేరు, విధానం వేరు, ప్రాణాయామం వేరు, ధ్యాన స్థితి వేరు. ఈ ధ్యాన స్థితి కోసమే వాటన్నిటితో మనం ట్రావెల్ చేస్తాం, ప్రయాణం చేస్తాం. ఆ సాధనతో ఈ స్థితి వస్తుంది. మొదటి దశల్లో కళ్ళు మూసి సాధన చేసేటప్పుడు ఆ అనుభూతులు, అనుభవాలు వస్తాయి. ఉండే కొద్దీ ఉండే కొద్దీ కళ్ళు తెరిచున్నప్పుడు కూడా ఆ స్థితులు కలుగుతూ ఉంటాయి. చాలామందికి ఇవి అనుభూతిలోకి వస్తాయి. ఏంటి, నేను ఇప్పుడు ధ్యానానికి కూర్చోలేదు కదా, నాకు ఎందుకు వస్తుంది ఇప్పుడు, ఇలా ఎందుకు అనిపిస్తుంది అని చెప్పని, ఎట్లా అనిపిస్తుంది ఏంటి అని చెప్పని ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. అక్కడ అది ఆ సెన్సేషన్స్ వస్తూ ఉంటాయి. వాటిని గమనించినాక అనిపిస్తూ ఉంటుంది. అదే ఈ విషయం తెలిస్తే దాని మీద భయాలు, భ్రాంతులు లేకుండా, అపోహలు లేకుండా పక్కకి వెళ్ళిపోతాయి. ఈ విషయాన్ని తెలుసుకోవాలి, 10 మందికి తెలియజేస్తూ ఉండాలి. ధ్యానం చాలా గొప్పది. ధ్యానంలో ఎటువంటి లోటుపాట్లు ఉండవు. ధ్యానం మన జీవితంలోకి రావటం అద్భుతం, అద్భుతమైన వరం అనుకోవాలి. ఆ ధ్యానాన్ని మనం మర్చిపోకుండా, మనం దాన్ని వదిలేయకుండా, దాంతో మనం ట్రావెల్ చేయాలి అంటే దాని గురించి మనకు ఒక అవగాహన కావాలి, తెలుసుకోవాలి, దాన్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. ఓకే, ప్రతిరోజు అందరం కూడా ధ్యాన సాధన కొనసాగిస్తూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవించే ప్రయత్నం చేద్దాం. Okay, thank you.